Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, నూట యాభై గజాలు వెస్ట్ ఫేస్ హౌస్. ఇది Bandlaguda Bandlaguda ఏరియాలో మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర, ఒక ఫిఫ్టీ మీటర్స్ నుంచి హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line అన్ని ఫెసిలిటీస్ వచ్చాయి. ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు, one fifty square yards west face house. Main road నుంచి చెప్పాను కదండి, మెయిన్ రోడ్ నుంచి మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక ఫిఫ్టీ మీటర్స్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఉన్న ఇల్లు. చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయి. నేను ఇప్పుడు పూర్తి వీడియో చూపిస్తానండి. చూపించే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే latest updates వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి. మీకు కావాల్సిన ఇల్లు మీరు చూస్ చేసుకోండి. ఈ ఈ డివైస్ తోటి మీకు విత్ ఆల్ డైమెన్షన్స్ చూపిస్తాను. ఇది parking parking area, sufficient parking అండి. సింపుల్గా కార్ వచ్చేస్తుంది. పైన యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. ఇల్లు చాలా బాగుందండి. వెస్ట్ ఫేస్ అయినా కూడా మీకు ఇల్లు లుకింగ్ వైజ్ చాలా బాగా వచ్చింది. అంటే సైజెస్ అవి బాగా వచ్చినాయి యాక్చువల్గా. మీకు పార్కింగ్ యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. Fifteen point one four eight. దీంట్లో ఒక చక్కగా సుడాన్ వెహికల్ వచ్చేస్తుంది. Thirteen point one five zero. పైకి వెళ్ళడానికి స్టెప్స్ స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. గేట్ పిల్లర్ కూడా చూడండి, గేట్ పిల్లర్ కూడా మీకు గ్రానైట్ అండ్ టైల్స్ ఇచ్చారు. సో చుట్టుపక్కల అన్ని మంచి ఏరియా, సూపర్గా డెవలప్ అయింది. మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర అండి, ఒక ఫిఫ్టీ మీటర్స్ నుంచి హండ్రెడ్ మీటర్స్. వెస్ట్ కాబట్టి మీకు ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. ఈ టైల్స్ చూడండి, మొత్తం టైల్స్ ఇచ్చారు. Front elevation complete tiles. ఈ టైల్స్ లేటెస్ట్ ట్రెండ్ అండి, కొత్తగా ఇస్తున్నారు. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి హండ్రెడ్ పర్సెంట్ టేక్వుడ్. ఇది కింద ప్యూర్లీ టెనెంట్ పర్పస్ యూటిలైజ్ చేయండి. Minimum ten thousand rupees of tenants వస్తుంది. టైల్స్ వచ్చాయి హాల్లో. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి బయట యూపీవీసీ షీట్స్ అయితే లోపల gypsum board of fall ceiling. Seventeen point six six four. At the same time hall పొడవు చూపించాను, ఇప్పుడు మీకు అడ్డం చూపిస్తున్నాను. Ten point one nine four. U P V C window, U P V C window చూడండి, చుట్టూ గ్రానైట్ బార్డర్ వచ్చింది. ఇది స్టాండ్ బై చాలా రోజులు వస్తుందండి. And this is the T V area. T V area ఒకటి అట్లా వదిలిపెట్టారు, ఎందుకంటే వుడ్ వర్క్ చేయించుకోవడానికి ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతున్నారు. సో టీవీ ఏరియా అలా ఉంది. సో ఇక్కడ చూడండి, ఇది రెండు బెడ్రూమ్స్కి రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. ఫ్రంట్లో వాష్ బేసిన్ వస్తుంది. And bathroom, common washroom, western style of వాష్రూమే.
At the same time చూడండి, this is the master bed, six by six cots, మంచి space, six by six cots వస్తాయి. Twelve point eight four five. At the same time ten point eight six zero. దీనిలో సిక్స్ బై సిక్స్ కాట్స్ చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయి. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. And A C points, U P V C window, ventilation purpose. Master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, అటాచ్డ్ వాష్రూమ్ కూడా వెస్ట్రన్ స్టైలే. సో వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. టైల్ వండర్ఫుల్గా ఉంది, looking wise tiles. So next వచ్చేటప్పుడు చిల్డ్రన్స్ బెడ్రూమ్. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి అంటాను నేను. చూడండి, సిక్స్ బై సిక్స్ కాట్స్ వస్తాయి రాదో తెలిసిపోతుంది ఇప్పుడు మీరు చూస్తే. Ten point six five six at the same time ten point eight nine two. U P V C window, బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్ వచ్చేసాయి. లో రూఫ్, ఇందాక మాస్టర్ బెడ్రూమ్లో నేను లో రూఫ్ చూపించలేదు మీకు, ఒక్కసారి లో రూఫ్ చూపిస్తాను. సెకండ్, చాలా లో రూఫ్ ఇటు నుంచి ఇచ్చినట్టున్నారు. ఇక్కడ నుంచి వాష్రూమ్స్ నుంచి వాష్రూమ్ నుంచి లో రూఫ్ ఇచ్చారు. చాలా పెద్ద లో రూఫ్ వస్తుందండి అటక. సో ఇక్కడ నుంచి dining cum kitchen, dining cum kitchen వస్తుంది. డైనింగ్ కమ్ పూజా రూమ్ అండి, sorry. So this is the puja room, sufficient puja room అండి. ఈస్ట్ వైపు కూర్చొని, సారీ నార్త్ వైపు కూర్చొని మనం పూజ చేసుకోవచ్చు. Twelve point three seven five, nine point nine two zero. ఇది dining dining space dining space మీకు ఇప్పుడు నేను చూపించింది. అండ్ కిచెన్ చూడండి, చాలా పెద్ద కిచెన్. కిచెన్ యొక్క సైజెస్ చూద్దామా? Twelve point one five six at the same time six point two nine two. Modular kitchen చేసుకొని కింద మొత్తం షెల్ఫ్ వేశారు. సో షెల్ఫ్స్ చాలా ఇచ్చారు కిచెన్లో. టైల్స్ వండర్ఫుల్గా ఉన్నాయి. పవర్ పాయింట్స్, ప్లగ్ పాయింట్స్ ఇచ్చేసారు. U P V C window, ventilation purpose, exhauster పాయింట్కి power point, at the same time water ప్యూరిఫైర్కి. ఇక్కడ చూడండి steel wash basin. So east door నుంచి అంటే బ్యాక్ సైడ్ డోర్ నుంచి బయటకు వెళ్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ హౌసెస్ ఉన్నాయండి. బ్యాక్ సైడ్ కూడా కంప్లీట్ హౌసెస్ ఉన్నాయి. సో మీకు ఇక్కడ ఫస్ట్ నేను ఈశాన్యమూల, ఎగ్జాక్ట్ ఈశాన్యమూల బోర్ చూపిస్తున్నాను. At the same time water sump, water sump చూడండి. వాష్ ఏరియా లాస్ట్లో బ్యాక్ సైడ్ ఏరియాలో wash area. So ground floor of the house చూపించాను ఫస్ట్ మీకు. ఇక్కడి నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్ ఫస్ట్ ఫ్లోర్ తీసుకెళ్తాను. First floor complete owners house అండి, ఓనర్స్ ఉండడానికి ఉండే ఇల్లు. కింద టెనెంట్ పర్పస్. మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గర వస్తుంది కాబట్టి minimum ten thousand rent rent వస్తుంది.
మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్లో యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ అయింది. చుట్టూతా అన్ని ఇల్లులే ఉన్నాయి. పైన వర్షం పడకుండా ఉండడానికి పైన స్లాబ్ వేస్తారు. మళ్ళీ టైల్స్ ఫ్రంట్ ఎలివేషన్లో. So main door teak wood, main door original teak wood. Main hall చూడండి, చాలా విశాలమైన మెయిన్ హాల్, సూపర్గా వచ్చింది. నాకు చాలా బాగా నచ్చిందండి. చాలా విశాలమైన మెయిన్ హాల్. మెయిన్ హాల్ యొక్క సైజెస్ చూపిస్తున్నాను. Twenty three point nine eight seven at the same time twelve point one eight one eight two. U P V C రెండు విండో రెండు ఇచ్చారు మెయిన్ హాల్లో. మెయిన్ హాల్లో టూ యూపీవీసీ విండోస్ ఇచ్చారు. So this is the T V area. At the same time మళ్ళీ బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యారు. వాష్ బేసిన్ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు ఇక్కడ. ఇక్కడ washroom six by six cots వచ్చేస్తాయి మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి. Twelve point seven eight nine at the same time ten point eight zero one U P V C window. So A C points, master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్, గీజర్ పాయింట్స్ ఉంటాయని చెప్పాను కదా. సో కామన్గా వెస్ట్రన్ స్టైలే వస్తుంది. And the same time children's bedroom లో రూఫ్ కూడా సేమ్ వాష్రూమ్ నుంచి ఇచ్చేసారు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు సిక్స్ బై సిక్స్ కాట్స్ వచ్చేస్తాయి చూడండి కావాలంటే. Eleven point two four three, ten point eight seven three. Wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్. మళ్ళీ లో రూఫ్ మీకు దీంట్లోంచి వచ్చింది, వాష్రూమ్లోంచి లో రూఫ్ వస్తుంది. కామన్ వాష్రూమ్ నుంచి ఇటు ఇక్కడ లో రూఫ్ వస్తుంది. ఇది అటక. సో అటక చాలా పెద్దది వస్తుంది. ఈ ఏరియా మొత్తం అటకే వస్తుంది ఇక్కడి నుంచి. సో మా డైనింగ్ కమ్ పూజ రూమ్ విశాలంగా వచ్చింది. కిందకి పైనకి తేడా ఉందండి. Fourteen point eight double five, twelve point four zero eight. మంచి డైనింగ్ ఏరియా. మళ్ళీ వెంటిలేషన్ పర్పస్ యూపీవీసీ విండో వచ్చింది. కరెక్ట్గా ఈశాన్యమూల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యమూల పూజా రూమ్ ఇచ్చారు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు మెయింటైన్ చేశారండి. అండ్ ఈస్ట్ డోర్ ఇచ్చారు. సో కిచెన్ కిచెన్ ఏరియా చూడండి, sufficient kitchen area. Kitchen area యొక్క సైజెస్ చూపిస్తాను. Ten point seven two five, Eight point six double eight modular kitchen చేసుకోవచ్చు. Perfect modular kitchen, wood work చేయించుకోవడానికి shelves, tiles, U P V C window, water ప్యూరిఫైయర్కి exhauster point, power point, steel wash basin. So east డోర్లోంచి బయటకు వెళ్తున్నాను. మళ్ళీ ఇక్కడ చివరి వరకు స్పేస్ ఇచ్చారు. ఇక్కడ wash area. This is a wash. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే latest updates వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సిన ఇల్లు మీరు చేంజ్ చేసుకోండి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఐదు లక్షలు, అక్కడి నుంచి slightly negotiable. At the same time మన Jaanvi RealEstate ఛానల్లో ప్లాట్స్, ఫ్లాట్స్, ఇండిపెండెంట్ హౌసెస్ అన్నీ ఉంటాయండి. ECIL దగ్గర NAGARAM, rampally, Dammaiguda ఏరియాస్లో కాకుండా మీకు చెంగిచెర్ల, నారపల్లి, బోడుప్పల్లి ఏరియాస్లో కూడా హౌసెస్ ఉన్నాయండి. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి, thank you very much.